బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు 1350 లైవ్ ఎపిసోడ్లో బేహద్ ఆత్మలకి, శ్రేష్ఠ ఆత్మలకి, జాగృతమైనటువంటి ఆత్మలకి అందరికీ కూడా స్వాగతం. నేను ఈరోజు టాపిక్ ఏమి అనగా, మొన్న విమానము అహ్మదాబాదులో క్రష్ అయినది కదా, యాక్సిడెంట్. దానిలో ఒక పెద్ద విషయాన్ని బయట పెట్టారు అందరూ. అది ఏంటి అంటే, ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది నెంబరు సంఖ్య అంటూ 12/6 అంటే 12వ తారీఖు 6వ నెల. దీన్ని 2 వీలర్ 4 వీలర్ పైన కూడా చాలామంది ఇలాంటి నెంబర్ని పెట్టుకుంటూ ఉంటారు. ఇది ఒక లక్కీ నెంబర్ అనో అలా భావిస్తూ ఉంటూ ఉంటారు. సేమ్ చూడండి, 126, ఇది కూడా సింబల్గా చెప్తూ ఉంటారు. Final date of life journey అంటూ సెర్చ్ నేను చేస్తే నాకు తెలిసినటువంటి విషయము మీకు చెప్పాలని ఈరోజు ఈ యొక్క టాపిక్ తోటి ఈ టైటిల్ పెట్టే ఈరోజు ఆ లైవ్ అనేది తీసుకొని వచ్చాం. ఏంటి అనగా, లక్కీ నెంబరు మృత్యు డేటును ఫిక్స్ చేస్తుందా, లేకపోతే జన్మ దినం డేట్ ఆఫ్ బర్త్ అంటే ఏదైతే బర్త్డే డేట్ ఉంటుందో అదే రోజు కొంతమంది చనిపోతూ ఉంటారు, అంటే సంవత్సరాలు తేడా ఉంటూ ఉంటాయి. అలా ఉంటుందా? రియల్గా కొన్ని లక్కీ నెంబర్స్ అని, ఏంజిల్ నెంబర్స్ అని చాలా మంది చెప్తూ ఉన్నారు ఈ రోజుల్లో. దీని యొక్క ఆధ్యాత్మిక రహస్యము ఏంటో కూడా బాపూజీ ఒక వీడియోలో కూడా చెప్పడం జరిగింది. అంటే లక్కీ అనేది ఏదో ఒక ఊర్జాలాగా ఉంటుంది. ఈరోజు చాలా మంది దీన్ని అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేస్తూ జ్యోతిష్కము, సంఖ్యాశాస్త్రము, మరి రకరకాలుగా, లేకపోతే లా ఆఫ్ అట్రాక్షన్లో ఈ సంఖ్యలు, ఈ యొక్క నెంబర్స్ అని చెప్తూ ఉంటారు, ఏంజలిక్ నెంబర్స్ అని. అయితే మరి ఎవరైతే దాన్ని పూర్తిగా లక్కీ నెంబర్ అనుకున్నారో అదే రోజు ఒక వ్యక్తి చనిపోయాడు. ఆ లక్కీ నెంబర్ ఎంచుకున్నటువంటి వ్యక్తి మరి 200 241 మంది ఉన్నటువంటి ఆ యొక్క విమానము ఇలాగా చనిపోయారు. అక్కడే చనిపోయాడు. డాక్టర్ పిల్లలు, చదువుతున్న పిల్లలు, చదువు అక్కడ కాలేజీలో ఉన్న వాళ్ళు, మరి వాళ్ళు కూడా చనిపోవటం జరిగింది. డెత్. రోడ్డు మీద నడిచేటువంటి వాళ్ళు కూడా కొంతమంది క్షతగాత్రులయ్యారు, చనిపోయారు. కొన్ని 2 వీలర్స్ మీద వెళ్ళిపోతూ ఉన్న వాళ్ళు దగ్ధమైపోయారు. 4 వీలర్స్లో కూడా ప్రయాణం చేసే వాళ్ళ మీద కూడా ఈ యొక్క శకలాలు పడ్డాయి కదా విమానం. చాలా నష్టం అయితే జరిగింది అందరికీ. మరి దీని డీటెయిల్లో చర్చించుకున్నట్లయితే కాన్స్పిరెన్షియల్ థీరీ అని ఏదైతే ఉంటుందో, అంటే కలెక్టివ్ కాన్షియస్నెస్ అని కూడా అంటూ ఉంటారు. దీని గురించి చాలా ఆలోచన చేయటంతో రియల్గా కాన్స్పిరెన్సీ అనేది ఏమిటి అనే విషయము నేను చెప్తూ ఉన్నాను, వినండి అంటున్నారు అనంతభాయ్. మనకు ఇదంతా కూడా సమయము, కాలము అటెన్షన్ ఇప్పిస్తూ ఉంది. సమయం చాలా భయంకరంగా నడుస్తూ ఉంది, చాలా ఫాస్ట్గా నడుస్తుంది. నెగిటివ్ ఎఫెక్షన్స్ యొక్క ప్రభావం కూడా చూపిస్తూ ఉంది అని. ఇంకా ఈ విషయాల్లో మనము కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే ఈ రోజులో న్యూస్ అనేది ఏదో రకరకాలుగా చెప్తూ ఉంటారు. మరి ఇక్కడ ఇరాన్లో కూడా యుద్ధం ప్రారంభమైంది అని, యుద్ధం యొక్క పద్ధతి మీకు ఎప్పుడు తెలిసింది. ఇజ్రాయెల్ పైన అటాక్ జరిగింది, పరమాణు బాంబులతోటి యుద్ధము జరిగింది, బాంబ్ బ్లాస్టింగ్స్ అనేక రకాలుగా కూడా జరిగింది. కాశ్మీర్లో మరి ఉగ్రవాదులు సనాతన ధర్మం హిందువుల్ని చంపారు అని కూడా ఒకటి ఉంది. బాపూజీ ఈ సంవత్సరం అందుకునే ప్రోగ్రాం తయారు చేయలేదు కలుసుకునేటువంటిది. తెలుసు, సమయం బాగోలేదు. ఈ కాలంలో పిల్లలు దూర దూరం నుండి ప్రయాణం చేసి అహ్మదాబాద్కు రాలేరు తండ్రిని కలుసుకోవటానికి అని. ఏదైనా సరే మరి అకళ్యాణంలో కూడా కళ్యాణం ఉంటుంది అని బాపూజీ ఏదైతే అన్నారో, బేహద్ పిల్లలు ఇంట్లోనే కూర్చొని పురుషార్థం చేయండి, విశ్వ పరివర్తనకు సమయం ఇచ్చారు అని అనుకోండి అని చెప్తూ ఉన్నారు. పిల్లలకు కూడా రావటానికి పోవటానికి కూడా కొంచెం ప్రాబ్లం ఉంటుంది కనుక అందుకనే మీరు పురుషార్థం చేయండి, పరమశాంతి వైబ్రేషన్స్ చెప్పండి, వైబ్రేషన్ పంపండి. ఈ సంవత్సరం ప్రోగ్రాం బాపూజీ ఫస్ట్ నుంచే క్యాన్సిల్ చేసేసారు. ఇకపోతే ఈ యొక్క టైటిల్ విషయంలో మీరు మరి ఏదైతే ఆధ్యాత్మగా మీరు రహస్యం తెలుసుకోవాలి అంటే ఈ లక్కీ ఊర్జ ఏంటి, లక్కీ నెంబర్ ఏంటి, దీని లాజిక్ ఏంటి, రియల్గా ఇది నిజంగానే ఉంటుందా, పనిచేస్తుందా అనే విషయాల్లో మనము ప్రారంభం చేద్దాము ఈ యొక్క టాపిక్ గురించి అంటూ ఉన్నారు. మొన్న కూడా ఈ విషయం కొద్దిగా మిగిలిపోయింది, దాన్ని గురించి కూడా పూర్తి చేద్దాము. చాలా అర్థం చేసుకోవాల్సిన విషయం అన్నమాట. అయితే కొంతమంది అహ్మదాబాద్లో కూడా మరి దీని గురించి చర్చ చేస్తూ ఉన్నారు. భగవంతుడు రక్షించాడు అని చెప్తూ ఉన్నారు. ఒక అమ్మాయి లండన్కి వెళ్ళాలి, కానీ ట్రాఫిక్లో జామ్ అయిపోయి 5 నిమిషాలు లేటుగా అక్కడ చేరుకుంది. బోర్డింగ్ అయిపోయింది, అప్పటికి ఆమెను అయిపోయింది. 5 నిమిషాలు అయిపోయేటప్పటికే ఈ బ్యాడ్ న్యూస్ తెలిసింది. మరి భగవంతుడు నన్ను రక్షించాడు అంటూ ఇంటికి తిరిగి వెళ్ళిపోయింది. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, ఆ అమ్మాయి రక్షించబడటము అంటే వారి లోపల కూడా ఫీల్ అవ్వటం జరిగింది. అంటే వాళ్ళ లోపల ఫస్ట్ నుంచి ఏంటో బాగలేదు, నేను వెళ్ళకూడదు వెళ్ళకూడదు అని అంటూ తన లండన్ టికెట్ ఏదైతే ఉందో తీసుకోకూడదు అనుకుంటూనే ఉన్నది, తీసుకున్నది, అయినా రక్షించబడింది కదా. అంటే వాళ్ళకి ఇన్నర్గా అన్నీ తెలుస్తూ ఉంటాయి. ఇది కోఇన్సిడెంట్ కానీ ఏదన్నా కానివ్వండి, నేను కూడా అందుకే షేర్ చేస్తున్నాను అని అంటూ ఉన్నారు. అల్టిమేట్గా ఈ యొక్క మనం ఏదైతే నెంబర్ చెప్పుకుంటున్నామో 12 6 లక్కీ నెంబర్ అంటున్నారు. దీని లోపల పాజిటివ్ ఎనర్జీస్ ఉన్నాయని చెప్తూ ఉన్నారు. లాస్ట్ రోజు కదా ఈ భూలోకంలో లాస్ట్ రోజు అని ఎవరు అనుకోలేదు. ఆ విమానంలో ప్రయాణం చేసేవాళ్ళు. అంటే ఇది ముక్తినిచ్చేటువంటి రోజా. ఆ రోజు అంటే 126 అంటే శరీర యాత్ర ఖతమైపోయింది. ఇక ఆత్మయాత్ర ప్రారంభమవుతుంది అక్కడి నుంచి. వాళ్ళే గనక ఎవరైతే విమానంలో ఉన్న వాళ్ళు ఉన్నారో బ్రహ్మజ్ఞాని అయినట్లయితే మనము వాళ్ళు ఏ గతి పొందుతారో మీ అందరికీ తెలుసు. ఇంకా చాలా మంచి విషయం ఏంటి అంటే ఒక వ్యక్తి మరి గుజరాత్లో చాలా ప్రగతి సేవ చేశారు. ఆత్మజ్ఞాని బ్రహ్మ జ్ఞానిగా ఉంటూ ఈరోజు ప్రపంచంలో మంచి మంచి సేవా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఆయన యొక్క జర్నీ కూడా ఉంది. ఇప్పుడు కర్మ బంధన లెక్కతోటి మరి వారు ప్రారంభంలో ఎప్పుడైతే దీని గురించి కొంచెం తెలిసిందో వెంటనే నేను రాయటం ప్రారంభించాను అంటూ ఉన్నారు. నా యొక్క అనంతభాయ్ కూడా చెప్తూ ఉన్నారు, నా డేట్ ఆఫ్ బర్త్ 11 అంటే సంఖ్యాశాస్త్రంలో మరి 1 2 3 ఏ ఏ డేట్లో పుట్టారు, ఆ డేటుకి ఉన్నటువంటి ఒక ఊర్జా ఏంటి, ఆ నెంబర్ యొక్క మహిమ ఏంటి అనేది చింతన చేశాను. ఈ 12 6 అన్నారు. మరి నా యొక్క డేట్ ఆఫ్ బర్త్ 11. ఈ అంకె యొక్క వాస్తవం ఏంటి తెలుసుకోవాలని నాకు కూడా అనిపించింది. ఈ సంఖ్యాశాస్త్రం, జ్యోతిష్కం ఇవన్నీ కూడా ఏంటి కనెక్షన్ ఉంది నాకైతే తెలీదు. మరి ఏంటా అని ఆలోచించాను. ఎటు టాపిక్ వచ్చింది కాబట్టి దీని గురించి కూడా విశ్లేషణ పరిశోధన కూడా చేశాను. 11వ తారీఖు అంకు వాస్తవంగా చాలా శక్తిశాలి, ఆధ్యాత్మికం అని అనుకుంటూ ఉంటారు. ఈ యొక్క అంకె ఆధ్యాత్మిక రహస్యం ఉంది, లక్కీ ఊర్జా దీంట్లో ఉంది అని ఆ శాస్త్రంలో చెప్తూ ఉన్నారు. ఏదైతే 11 అని ఉందో ఇది మాస్టర్ నెంబర్ అంటారు. 11 అంటే సామాన్యమైన నెంబర్ కాదు, ఆధ్యాత్మికం ద్వారా స్పిరిచువల్ గేట్వే కూడా ఉంటుంది వీరిలో జీవితంలో. ఈ యొక్క గుణం ఎక్కువగా ఈ సంఖ్యలో పుట్టిన వారికి ఉంటుంది అని చెప్పడం జరిగింది. ఆధ్యాత్మికత యొక్క లోతుల్లో అంతర్దృష్టి కోణంతో వాళ్ళు ఇంట్యూషన్ ఆత్మలుగా ఉంటూ ఉంటారు. వీరి యొక్క ధ్వని అంటే వీళ్ళ మాటలో వ్యవహారంలో క్షమత ఎక్కువగా ఉంటుంది. ఇతరులకు వీళ్ళు ప్రేరణ ఇచ్చి మార్గదర్శకులుగా కూడా ఉంటారు. ప్రేరణ తర్వాత రహస్యమైనటువంటి బ్రహ్మాండకీయ సంకేతంను వీళ్ళు త్వరగా పట్టుకొని యోగ్యత కలిగి ఉంటుంది అని ఈ సంఖ్య గురించి చెప్తూ ఉన్నారు. ఈ దీనిలో సంవేదనాశీలత ఊర్జా ఉంటుంది. ఈ అంకెలో భావనలకు తొందరగా వీళ్ళు అనుభవం పొందుతూ ఉంటారు. దీని తర్వాత ఉన్నతమైనటువంటి ఉద్దేశంతో వీరి యొక్క జీవితము, ఆ జీవితంలో చాలా గొప్ప కార్యక్రమాలు, ఒక పెద్ద మిషన్నే నడిపించగలుగుతారు అని కూడా ఉన్నది. 11 నెంబరు గుణించినట్లయితే మరి కొంత వివరణ మనకు లభిస్తూ ఉంటుంది. ఇక ముందు కూడా ఈ యొక్క దీని గురించి ఏమని రాశారు అంటే, నాకైతే ఇంతవరకు తెలియదు ఈ యొక్క విషయం గురించి. నేను కూడా నా పుట్టినరోజు 11 దీని గురించి లోతుల్లోకి వెళ్ళి కొన్ని పుస్తకాలతోటి యూట్యూబ్లోను లేకపోతే ఏఐ ద్వారా అవన్నీ కూడా నేను తెలుసుకున్నాను అంటున్నారు అనంతభాయ్. అనంతభాయ్ పుట్టినరోజు 11 అన్నమాట డేటు. జీవితంలో ఈ రోజు 11వ రోజు 11వ తారీఖు పుట్టినటువంటి వారి యొక్క జీవితంలో అకస్మాత్తుగా మరి పరివర్తన, మోల్డ్, మార్పు అనేది జరుగుతుంది. వీళ్ళ అనుభవం పొందుతారు. అలౌకిక సంయోగం లభిస్తూ ఉంటుంది. ఈ యొక్క 11 అంకె కలిగినటువంటి ఆత్మలు పాత చైతన్యంతో మరి అంటే అతి పురాతనమైన సనాతన చైతన్యం వీరి లోపల ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంటుంది. కేవలం శరీరమే కాకుండా వీళ్ళు ఈ యొక్క దీనిలో ఇన్వాల్వ్ అయ్యేటువంటి ఆత్మగా ఒక శ్రేష్టమైన స్థితిలో ఉంటూ ఉండేటువంటి వాళ్ళు, అంటే జాగృతి చెందినటువంటి ఆత్మలు. 11వ నెంబరు గలటువంటి వాళ్ళు బాల్యం నుండే చాలా లోతుగా ఆలోచించేటువంటి మనస్తత్వం, వ్యక్తిత్వం కలిగిన వాళ్ళుగా ఉంటారు. జీవితము అనగా ధ్యానం వారు పెట్టటము అన్నమాట. వీళ్ళు చాలామంది గుంపులో ఉన్నప్పటికీ కూడా ఒంటరితనాన్ని అనుభూతి పొందుతారు. ఎందుకంటే వీరి యొక్క వైబ్రేషన్స్ చాలా వేరుగా ఉంటాయి. వీరి యొక్క లక్కీ నెంబరు అని అంటే వాళ్ళు చెప్పేది ఏదైతే ఏ క్షేత్రంలో వాళ్ళు అంటే ఏ రంగంలో ఏ విభాగంలో వీళ్ళు పనిచేస్తూ ఉంటూ ఉంటారో వారిలో దాన్ని ముందుకెళ్ళిపోతారు. ఆధ్యాత్మిక క్షేత్రము అయితే ధ్యాన యోగ ఆత్మ చింతన యొక్క లోతుల్లోకి వెళుతూ ఉంటారు. ఈ 11వ నెంబరు లక్కీ నెంబరు వీరికి చాలా ప్రభావం చూపిస్తూ ఉంటుంది. సేవలో ఇతరుల యొక్క జీవితాన్ని మార్చేటువంటి శక్తి వీళ్ళ దగ్గర ఎక్కువగా ఉంటుంది. ఇక ప్రేరక, లేఖక్, మార్గదర్శకులుగా, శిక్షకులుగా, ఒక టీచర్ లాగా, ధ్యాన గురువు, కళాకారులుగా, ఇతర కార్యక్రమంలో చాలా స్పీడుగా ప్రగతిని పొందుతూ ఉంటారు. లాస్ట్లో ఏదైతే నిర్ణయ శక్తి వీళ్ళు తీసుకుంటూ ఉంటారో వారి లోపల అంతర్ధ్వని అనగా అంతరాత్మ ఏదైతే చెప్తుందో అంతర్మనసు వింటూ ఉంటారు. సరైందేదో రాంగ్ ఏందో అనేది వాళ్ళు ఇంట్యూషన్ ఏదైతే ఉన్నదో దాన్ని పట్టుకుంటూ ఉంటారు. అయితే ఇంకా దీని గురించి చెప్పాలి అంటే 11 అనగా 1 + 1 2 అంటే చంద్ర ఊర్జ యొక్క ప్రభావము వీరి లోపల శక్తి మరియు శాంతి రెండూ కూడా సంగమై ఉంటూ ఉంటాయి, అంటే కలిసి ఉంటాయి అని. ఒక్కోసారి వీరు స్పీడ్గా స్పష్టంగా కూడా ఉంటూ ఉంటారు, ఒక్కోసారి భావుకంగా కూడా ఉంటూ ఉంటారు. సహయోగిగా ఉంటూ సూర్యుడు లాంటి నేతృత్వము, చంద్రుడు లాంటి కరుణ భావము రెండూ కూడా వీరి లోపల ఉంటూ ఉంటాయి. ఇలా ఈ సంఖ్య గురించి చెప్పినటువంటి ఒక విషయం అన్నమాట. ఇవన్నీ కూడా మరి ఎంత నాలో ఉన్నాయని పరిశీలన చేసుకొని అవి ధారణ చేయాలి అనుకుంటూ ఉన్నారు. వీరి ఈ 11 అంకె కలిగినటువంటి వారి యొక్క జీవితం సాధారణంగా ఉండదు. మీ కొరకు ఈ లక్కీ నెంబర్ యొక్క అర్థాన్ని నేను మీకు చెప్పాను. మీ అంతర్ధ్వనిని మీరు వినండి. బ్రహ్మాండం యొక్క సంకేతాన్ని, బ్రహ్మాండకీయ సందేశాన్ని గుర్తించగలిగే వాళ్ళుగా ఉన్నట్లయితే తమ ఆధ్యాత్మిక లక్ష్యం వైపు పెరుగుతూ ఉండండి. ఇది చాలా గొప్ప విషయం చెప్పారు సంఖ్యాశాస్త్రంలో. అనగా మరి అన్ని నెంబర్ల గురించి కూడా మంచిగానే చెప్తూ ఉంటారు. ఎందుకని అంటే ప్రతి ఒక్కరిలో మంచి విశేషత ఉంటుంది. కొన్ని ప్లస్ ఉంటాయి, కొన్ని మైనస్లు ఉంటూ ఉంటాయి. అన్ని వస్తువులపైన అందరూ ఫోకస్ చేయలేరు. అన్ని విషయాలు అందరిలో కూడా ఉండవు. ఇప్పుడు ఎన్ని చెప్పారు, కొందరిలో కొన్ని విషయాలు విశేషతలు ఉంటూ ఉంటాయి. అందుకే నేను మీ దగ్గరికి ఈ టాపిక్ తీసుకొని వచ్చాను. లక్కీ నెంబరు ఏదైనా రియల్ టైంలో ఎగ్జాంపుల్గా ఎంతవరకు ఉంటుందో చూడాలి. ఇక్కడ మరి సచిన్ టెండూల్కర్ ఆయన యొక్క అంకె 10, ఆయన గురించి కూడా కొన్ని చెప్పుకుందాము. నేతృత్వ ప్రారంభంలో బ్రహ్మాండం యొక్క సంపూర్ణత ప్రతీకగా ఉంటూ ఉంటుంది. వారి యొక్క సన్యాసం తరువాత BCCI Jersey మీద 10 రిటైర్ చేసేసారు. అంటే వాళ్ళు జెర్సీ మీద 10న రిటైర్ చేశారు. ఈ 10 నెంబర్ రాయబడి ఉన్నది. అంటే వాని యొక్క ఊర్జాని గుర్తించడం కూడా జరిగింది. తర్వాత మహాత్మా గాంధీ ఎవరి యొక్క అయితే మరి అంకె 2 అని ఉన్నదో, తర్వాత 9 అని ఉంటుందో, ఒక్కొక్క దానిలో ఒక్కొక్క విశేషత ఉంటుంది అని చెప్పడం జరిగింది. ఐఫోన్ యొక్క ఫస్ట్ ఘోషణ 9 జనవరి 2007లో చేయటం జరిగింది. దాని తర్వాత ఎవరైనా విశేషమైనటువంటి అంకె గురించి మీ జీవితంలో చూసినట్లయితే, చూపించినట్లయితే దాంతో కనెక్ట్ అయ్యి అనుభవం చాలా లోతుగా, సకారాత్మకంగా, ఆధ్యాత్మికంగా మీరు కూడా తీసుకోవచ్చు. ఆ అంకె లక్కీగా ఉండటము అంటే సోల్ కోడులో చెప్తూ ఉంటూ ఉంటారు. నవీన్ ఈ కొత్త విషయాన్ని తీసుకోవాలి. లక్కీ నెంబరే కాదు, సోల్ కోడ్ కూడా ఇక్కడ చెప్పబడుతుంది అని అంటూ ఉన్నారు. నాకు అనిపించింది ప్రతి ఒక్క ఆత్మ పైన ఒక నెంబరు అనేది ఉండే ఉంటుంది. ఈ ఆత్మ పైన అన్ని నెంబర్సు మరి ఉండవు కదా. ఇప్పుడు 11వ నెంబర్ ఉన్నటువంటి వాళ్ళు ఇటు పక్కన ఉంటే 12వ నెంబర్ వాళ్ళు అటు స్కూల్లోనూ వెళ్తూ ఉంటూ ఉంటారు. మరి ఇట్లాగే నెంబర్లు ఎక్కడ ఉన్నా 2 నెంబర్ కానివ్వండి, 4 నెంబరు కానివ్వండి, వాళ్ళ యొక్క విశేషతలను బట్టి, వాళ్ళు ధారణను బట్టి, వాళ్ళ పురుషార్థాన్ని బట్టి ముందుకు వెళ్ళటం జరుగుతుంది. అందుకే అర్థం చేసుకోవాలి. కొన్ని నెంబర్స్ వాళ్ళ మనసుకు సంబంధించిన గ్రహాల గురించి జ్యోతిష్కం ఖగోళ శాస్త్రజ్ఞులు చెప్తూ ఉంటారు. చాలా లోతైనటువంటి క్వశ్చను మీ ముందుకు నేను తీసుకొని వచ్చాను. దీనిపైన చాలా విషయాలు కూడా చెప్పారు. లక్కీ నెంబర్ లాజిక్ ఏమిటి అనేది అర్థం చేసుకుంటే, లక్కీ నెంబర్ లాజిక్ తార్కిక అంటే తర్క సిద్ధాంతము అనుసారంగా దానిపైన ఆధారపడి ఉంటుంది. ఒక వ్యక్తి యొక్క ఆంతరిక ఊర్జ, మనోవైజ్ఞానిక సుజావులాగా బ్రహ్మాండకీయ కంపన్ అర్థమవుతుంది. అనగా కాస్మిక వైబ్రేషన్ ఆధారితమై కూడా కొన్ని అర్థం చేసుకుంటూ ఉండాలి. మనము దీన్ని 4 స్టెప్స్ లాగా ఈజీగా అర్థం చేసుకుందాము. ఇక్కడ సంఖ్య అంటేనే ఊర్జ, రైట్. ప్రతి ఒక్క సంఖ్యకి ఒక కంపన్ వైబ్రేషన్ అనేది ఉంటూ ఉంటుంది. మానవుడి యొక్క చైతన్యము, వ్యవహారము, భాగ్యము దీనిపైన ప్రభావితం అవుతూ ఉంటుంది. ఎస్, మనం ఏదైతే రాస్తూ ఉన్నామో 13 బాపూజీ యొక్క బర్త్డే, దీని యొక్క ఊర్జ ఎలా ఉంటుందో మనము తెలుసుకుందాము నెక్స్ట్ వీడియోలో. బాపూజీ బర్త్డే డిసెంబర్ 13. మరి ఈ పరం శాంతి దినోత్సవంగా బాపూజీ అది డిక్లేర్ చేశారు. దీని యొక్క విశేషత మనము నెక్స్ట్ ఎపిసోడ్లో, నెక్స్ట్ వీడియోలో ఏముంటుందో తెలుసుకుందాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే బాపూజీ అప్లోడ్ చేసేటువంటి వీడియోలు మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీటి విషయాలు తెలుసుకోవాలని ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. అచ్చా, పరం నమస్తే, ధన్యవాదాలు.